ప్రస్తుతం మనలో చాలా మంది క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, ఎంతసేపు ఆశీర్వాదాలే కావాలి కానీ ఆజ్ఞలు వద్దు, వాగ్దానాలు కావాలి కానీ వాక్యము వద్దు, ఫలము కావాలి కానీ ప్రార్థన మాత్రం చేయము. దేవుడు మన పాపాలను క్షమిస్తూనే ఉండాలి కానీ పాపాన్ని మాత్రం మనం విడిచిపెట్టం. దేవుని కోసం మనము ఏమీ చేయము కానీ దేవుడు మాత్రం మన కోసం అన్నీ చేయాలి. ప్రతిరోజు బైబిల్ చదవం కానీ ప్రతిరోజు స్టేటస్లు మాత్రం పెడతాం. ఆ స్టేటస్లు కూడా కేవలము ఆశీర్వాదము, దీవెన అని ఉంటేనే తప్ప షేర్ చేయము. ఆశీర్వాదము, దీవెన గురించి మాత్రమే ప్రసంగాలు వింటాము. ఏ పాస్టర్ అయితే బైబిల్లోని అనేక సత్యాలను చెప్పకుండా కేవలము ఆశీర్వాదాలు, మేలులు, దీవెనలు అని ప్రసంగం చేస్తారో అతడు మన దృష్టికి గొప్ప పాస్టర్, మన దృష్టికి గొప్ప ప్రసంగికుడు. అటువంటి వారి మాటలు వినడానికి మనము చాలా ఇష్టపడతాం. ఎందుకంటే బైబిల్లో చెప్పబడిన ఆ దురద చెవులు గలవారు మరెవరో కాదు, మనమే. అసలు దేవుడు తన వాక్యము మనకెందుకిచ్చాడో తెలుసా? మనలను సరిచేయడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, బుద్ధి చెప్పడానికి, నీతి యందు శిక్ష చేయడానికి, పాపము వదిలి పరిశుద్ధతగా జీవించగలిగే మార్గాన్ని మనకు చూపించడానికి, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే కలిగే ఆశీర్వాదాలను మనం పొందడానికి, పశ్చాత్తాపము, మారు మనస్సు, రక్షణ, నిత్యజీవము, యేసయ్య మన కోసం చేసిన త్యాగము, సిలువను మోస్తూ ఆయనను వెంబడించడము, ఆయనకు విధేయత చూపడము, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడము, ఇంకా ఇటువంటి ఎన్నో సత్యాలు మనం నేర్చుకుని ఈ లోకంలో మనము జీవించినంత కాలము మనలో క్రీస్తును ప్రతిబింబింపజేస్తూ ఆయనకు మహిమకరంగా మనము జీవించాలి అని ఒక్కసారైనా వీటి గురించి ఆలోచించావా? ఒక్కసారైనా ఇటువంటి సత్యాల గురించి స్టేటస్ పెట్టావా? లేదు కదా. కాబట్టి ఆలోచించు. ఇక నుండి దురద చెవులు కలిగి మనకు అనుకూలమైన బోధలను వినేవారముగా కాకుండా బోధకు అనుకూలంగా మనము జీవిస్తూ హితబోధను వినేవారముగా, హితబోధను అనుసరించే వారముగా జీవించుటకు ప్రయత్నం చేద్దాం. మన ప్రభువైన క్రీస్తు కృప నీకు తోడయుండునుగాక.